ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో AP వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకి రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఏ ఏ జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేసింది, ఏ ఏ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిందో చూద్దాం. ముందుగా రెడ్ అలర్ట్ సంగతి చూద్దాం. రాష్ట్రంలో రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాలు ఇవి: పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక నెక్స్ట్ ఆరెంజ్ అలర్ట్ ఏ ఏ జిల్లాలకి జారీ చేసిందో చూద్దాం. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలు వచ్చేసి నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, కడప జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక తెలంగాణలో కూడా ఏ విధంగా ఎఫెక్ట్ పడింది, మొంథా తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంది? తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. దీంతో రాష్ట్రంలోని ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అసలు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక ఏ ఏ ప్రాంతాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిందో చూద్దాం. తెలంగాణలోని మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, హనుమకొండ, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట, నల్గొండ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ.